హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో మనము రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. మష్రూమ్ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. మష్రూమ్స్ని ఎలా క్లీన్ చేయాలో కూడా చూపిస్తానండి. చూస్తున్నారు కదా, మనము మష్రూమ్స్ని కడిగి పక్కన పెట్టుకోవాలి నీళ్ళు వంపేసి. ఆ మష్రూమ్స్ని ఇలా చాక తీసుకొని మనము అలా పై లేయర్ని మనము అలా అన్నట్లయితే చూస్తున్నారు కదా, నీట్గా క్లీన్గా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మనం మొత్తం అన్నీ కూడా మష్రూమ్స్ని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 3 లేదా 4 ముక్కలు చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. పెద్దవైతే 4 ముక్కలు సరిపోతాయి, చిన్నవైతే 2 ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చాకు పైన మనం అలా లేయర్గా అట్లా తీసినట్లయితే మొత్తం అంతా కూడా క్లీన్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఈ విధంగా మనము మష్రూమ్స్ని క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్లో కొద్దిగా ఉప్పు వేసి మనం పక్కన పెట్టుకున్నట్లయితే ఈ మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవి బ్లాక్ కాకున్నట్లు మనకి బాగా వైట్గానే ఉంటాయన్నమాట. ఇలా కడిగినటువంటి ముక్కలన్నింటినీ కొద్దిగా వాటర్ వేసుకొని అందులోనికే కొద్దిగా ఉప్పు వేసుకొని మనము పక్కన పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, 2 లేదా 4 ముక్కలు కట్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అందులోనికే కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మనము కొద్దిసేపు అలాగే పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనము ఆనియన్స్ని చిన్నగా అన్నా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ జార్లో గరక గరక అన్నా వేసుకోవచ్చు అనమాట. నేను మిక్సీలో గరక గరకగా వేస్తున్నాను. అలాగే టమోటో 7 నుంచి 8 గోడంబి, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా మిక్సీలో వేసి ఆ పేస్ట్ని పక్కన పెట్టుకున్నాను. కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత మనము ఆల్రెడీ పక్కన పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ ఉన్నాయి కదా, వాటర్లో కడిగి పెట్టుకున్నాం కదా, అందులో ఉప్పు వేసి వాటిని మనం ఆయిల్లో మనము ఫ్రై చేయాలన్నమాట. ఎక్కువగా ఏం ఫ్రై చేయాల్సిన పని లేదండి. మనం ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసినట్లయితే సరిపోతుంది. అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది ఫామ్ అవుతుందన్నమాట. ఫామ్ అయినటువంటి వాటర్ను కూడా మనము తీసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, వాటర్ నీట్గా ఫామ్ అవుతుంది. ఆయిల్లో వేయించి మనము 2 నుంచి 3 మినిట్స్ వరకు వేయించుకున్నట్లే సరిపోతుంది. చూస్తున్నారు కదా, వాటర్ ఫామ్ అవుతుంది కదా. అలా ఫామ్ అయినటువంటి వాటర్తో సహా మనము బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి వేయిస్తున్నానండి నేను. అలా వేయించినటువంటి వాటిని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి.
దాని తర్వాత మనము అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఉన్నాయి కదా, మసాలా దినుసులన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పక్కన పెట్టుకున్నాను కదా. మనం మష్రూమ్స్ని అదే కడాయిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ మసాలా దినుసులను కూడా అందులోనికే వేసేసి కొద్దిసేపు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత మనము ఆనియన్స్ ఆల్రెడీ మిక్సీలో గరక గరక వేసుకున్నాం కదా, ఆనియన్స్ పేస్ట్ మరియు కరివేపాకును కూడా అందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించాలన్నమాట. చూస్తున్నారు కదా, పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా ఆనియన్ పేస్ట్ అనేది బాగా వేగాలి. దాని తర్వాత మనము ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, టమోటో, గోడంబి, మరి కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా నేను ఇందులోకే వేస్తున్నాను. ఇవన్నీ కూడా పచ్చివే తీసుకున్నాం కాబట్టి మనము సిమ్లో పెట్టుకొని బాగా ఇందులోనే ఆయిల్లోనే మగ్గేలాగా చూసుకోవాలండి. అడగంటకుండా మనము బాగా కలదిప్పుతూ ఉండాలి. కొద్దిగా వాటర్ వేసి కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత మనము ఇందులోనికి కొద్దిగా ధనియాల పొడి, అలాగే కారం పొడి, పసుపు మొత్తం అన్నీ కూడా వేస్తున్నాను. కొద్దిగా పసుపు, అలాగే కారం పొడి, అలాగే ధనియాల పొడి, ఈ మూడింటిని కూడా వేసి ఇందులోనే బాగా మగ్గించాలన్నమాట. బాగా మగ్గించిన తర్వాత ఆల్రెడీ మనం అక్కడ ఉప్పు వేసాం కదండి, కాబట్టి తగినంత ఉప్పు కూడా వేసి మనము సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా మనం కంటిన్యూ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, బాగా ఉడికిన తర్వాత మధ్య మధ్యలో మనము ప్లేట్ని క్లోజ్ చేసుకుంటూ అప్పుడప్పుడు కలియదిప్పుతూ ఉండాలి. సాల్ట్ ఆల్రెడీ వేసాను, మరీ కొద్దిగా వేస్తున్నానండి. మష్రూమ్స్ కడిగినప్పుడు కొద్దిగా వేసాను, తర్వాత మరి మష్రూమ్స్ని కలపడానికి వేసాను కదా, ప్లస్ మరి నెక్స్ట్ ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేస్తున్నాను. మనం మష్రూమ్స్ వేయించుకున్నప్పుడు వాటర్ ఫామ్ అయ్యింది కదా, ఆ వాటర్ ఫామ్ అయిన దాంతోపాటు మనము వేసుకోవాల్సి వస్తుందండి. ఆల్రెడీ ఒక 2 మినిట్స్ వేయించాము. ఇవి ఏం ఎక్కువగా ఉడకాల్సిన పని లేదండి, ఒక 10 మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత పెట్టుకొని అందులోనే ఉడికిస్తూ తగినన్ని వాటర్ పోసుకొని మనము ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. మష్రూమ్స్ ఆల్రెడీ ఒక 2 మినిట్స్ ఉడికాయి, మనం చూస్తున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందన్నమాట. మూత పెట్టుకొని మనం బాగా ఒక 10 నిమిషాల పాటు ఉడికిచ్చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే మనకి రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
రోటీ, చపాతీ వేటిలోకైనా కూడా, బగారా రైస్ అలాంటి వాటి ఏటిలోకైనా చాలా టేస్టీ అయినటువంటి మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.